ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ కుటుంబము, మీ వ్యక్తిగత జీవితం, మీ వైవాహిక జీవితం, మీ ఆత్మీయ జీవితం ఏ విధంగా ఉంది? ప్రాముఖ్యంగా మీ సంబంధాలలో, ఆ సంబంధాలలో ప్రేమ, ఐక్యత, శాంతియు సమాధానాలు ఏ విధంగా ఉన్నాయి? ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఉన్న ఒక వ్యక్తి ఈ లారీ అంతా టమాటాలతో ఒక చిన్న ఒక బాస్కెట్ దాంతో నింపుతున్నాడు. ఆయన లైఫ్లో మీరు గమనిస్తే ఫస్ట్ థింగ్ కమిట్మెంట్ ఉంది. కమిట్మెంట్తో పాటు కన్సిస్టెన్సీ ఉంది. అంటే ఒక నిబద్ధత ఉంది. దాంట్లో ఒక కొనసాగింపే స్వభావం ఎక్కడ కూడా చేయకుండా ఇంత లారీ టమాటాల్ని కింద నిలబడి నింపు వేస్తున్నాడు. ఒక ఫిజిక్స్ పరంగా ఇది అర్థం కావాలంటే కూడా చాలా కష్టమైనది. అంత బలమైన రీతిలో నిబద్ధతతోని కన్సిస్టెన్సీతో మంచిగా చేయడాన్ని బట్టి లారీ నింపగలుగుతున్నాడు. ఈరోజు మీ కుమారుడిగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడిగా, మీ కుటుంబంలో సభ్యుడిగా భక్తి సింగ్ అని నేను వేసే ఒక ప్రశ్న, కమిట్మెంట్ ఉందా? మీ సంబంధాలలో కమిట్మెంట్ ఉందా? మీ విశ్వాస జీవితంలో కమిట్మెంట్ ఉందా? మీకున్న ఆ వర్క్ కమిట్మెంట్ ఉందా? ఒక్కసారి ఆలోచించండి. చాలామంది అంటుంటారు, బ్రదర్ ఎంత కమిట్మెంట్ ఉంది అని అంటే, నేను నా తండ్రి కర్తవ్యాన్ని, భర్త కర్తవ్యాన్ని, భార్య కర్తవ్యాన్ని, లేకపోతే నేను పని చేసే దగ్గర కర్తవ్యాన్ని నెరవేర్చడానికి నేను చాలా కమిటెడ్ ఉన్నా బ్రదర్. దేవుని స్తోత్రం. కమిట్మెంట్ ఉంది, కన్సిస్టెన్సీ ఉందా? అనగా నిరంతర కొనసాగింపే స్వభావం మన జీవితాల్లో ఉందా అనేది ఆలోచించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, చాలామంది కలిసి ఉంటారు, ప్రేమ ఉండదు. చాలామందికి ప్రేమ ఉంటుంది కానీ కలిసి ఉండరు. నేను చెప్పే మాట చాలా జాగ్రత్తగా వినండి. Many are together but there is no love. Many have love but they are not together. ఈ మాటను మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకు కమిట్మెంట్ ఉంటుంటే కన్సిస్టెన్సీ ఉండదు, కన్సిస్టెన్సీ ఉంటే కమిట్మెంట్ ఉండదు. కాబట్టి ఈరోజు మన జీవితాల్లో ఒక చెకుముకి రాయి వల్లే కమిట్మెంట్, కన్సిస్టెన్సీ మన జీవితాల్లో అంత బలమైన రీతిలో మనం జీవించాలి. అనగా దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన వైపు ఒక చూస్తూ ఒక కాన్ఫిడెంట్ హోప్ కలిగి మనం జీవిస్తే, మనం దేనికైనా త్యాగానికి సిద్ధపడి ఆయన వాక్యానికి లోబడి జీవిస్తే దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆ విధమైన ఆత్మీయ జీవితంలో మీరు నడిపింపబడాలని మన ప్రియతమాన్న అనేక మందికి ఆత్మీయ తండ్రిగా ఉండి వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు రేడియోలో సంపూర్ణంగా రెండు మార్లు పూర్తి చేసి, టీవీలో అనేక గ్రంథాలని వచనం వెంబడి వచన ధ్యానాలు పూర్తి చేసి అనేకుల్ని ఆత్మీయంగా బలపరిచి అనేకులకి బైబిల్ జ్ఞానాన్ని పంచిన మన ప్రియతమ జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులనే పరిచర్య, అదేవిధంగా వారి కుమారులుగా జాన్ స్పర్జన్ గారు, భక్తి సింగ్ అని నేను నిరంతరం ప్రతిరోజు నాలుగు పూటలు ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఎందుకు ప్రార్థిస్తున్నాం?
మీలో ఒక కమిట్మెంట్ ఉండాలి దేవుడి కొరకు జీవించాలి. ఏమి జరిగినా దేవుని యొక్క మార్గంలో ఒక యేసు అనుచరుడుగానే నేను జీవిస్తాను, ఆ మార్గాన్ని నుంచి నేను తప్పించుకోను, లేకపోతే తప్పింపబడకుండా నేను జీవిస్తాను. నా విశ్వాసంలో ఎన్ని శోధనలు వచ్చినా, ఎంతమంది ఏ విధంగా నన్ను ప్రభావితం చేయడానికి, నా జీవితంలో దేవుడి నుంచి దూరం అవ్వడానికి చేసిన నా కమిట్మెంట్, నా కన్సిస్టెన్సీలో ఎక్కడ కూడా బ్రేక్ రాకుండా జీవించాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాం. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించి దేవుడి యందు నిబద్ధతతోని కొనసాగుతూ మీరు జీవించునుగాక. ఆమెన్.